అరుగునమ్మ అరుగో మన ప్రియతమ నేత కలవపూడి వేటుకూరి వెంకట శివరామరాజు గారు, కలవపూడి శివ గారు మీ ఆశీస్సులు కోరుతూ మీ అండదండల కోసం శివ గారికి అఖండ విజయాన్ని చేకూర్చాల్సిందిగా కోరుచున్నా. అరుగనమ్మ అరుగు మన ప్రియతమ నాయకులు మీ ఆశీస్సులు కోరుతూ మీ అండదండల కోసం మీ ఓట్లు అభ్యర్థిస్తూ మీ ముందుకు వస్తున్నారు. కావున ప్రతి ఒక్క తల్లి, చెల్లి, అక్క, అన్న, అవ్వ, తాత కూడా ముందుకు వచ్చి మన ప్రియతమ నాయకునిగా అండగా నిలబడి మీ ఆశీస్సులు అందజేసి, అవ్వ తాత కూడా ముందుకు వచ్చి మన ప్రియతమ నాయకునిగా అండగా నిలబడి మీ ఆశీస్సులు అందజేసి మీ పవిత్రమైన, అతి విలువైన, ఘనమైన ఓటు ముద్రను వేసి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వేటుకూరి వెంకట శివరామరాజు గారు, కలవపూడి శివ గారికి అఖండ విజయాన్ని నాయకత్వం, శివగారి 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 నాయకత్వం. మన ప్రియతమ నాయకులు శివ స్వచ్ఛంద సేవా సంస్థ అధినేత ఓటంటే వంద రూపాయలు నోటు కాదండి,
శివగారి నాయకత్వం, శివగారి నాయకత్వం, శివగారి నాయకత్వం, శివగారి నాయకత్వం, శివగారి నాయకత్వం, శివగారి నాయక నాయకత్వం, శివగారి నాయకత్వం, ప్రెసిడెంట్ గారు జానకి గారి నాయకత్వం, ప్రెసిడెంట్ గారు జానకి గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శివ గారి నాయకత్వం, ప్రెసిడెంట్ జానకి గారి నాయకత్వం, ప్రెసిడెంట్ జానకి గారి నాయకత్వం, శివ గారి నాయకత్వం, శివ గారి నాయకత్వం, మాజీ సర్పంచ్ గారి నాయకత్వం.
నోటు నోటే కాదు, వంద రూపాయల నోటు కాదు, అది మన భవిష్యత్తుకి బాట. ఓటు వేసేటువంటి ప్రతి ఒక్క తల్లి, చెల్లి, అక్క, అన్న పోటీ చేస్తున్న శ్రీ వేటుకూరి వెంకట శివరామరాజు గారు, కలవపూడి శివ గారికి అఖండ విజయాన్ని చేకూర్చాల్సిందిగా కోరుతున్నా. శివరామరాజు గారంటే మాటల మనిషి కాదండి, చేతల మనిషి. అయ్యా శివరామరాజు గారు అనగానే బాబు నేను అధికారంలో ఉండగానే వారి యొక్క అండదండలతో, వారి సహాయ సహకారాలతో వారిచ్చినటువంటి నిధులతోనే ప్రతి ఒక్క సీసీ రోడ్డు ఈరోజు మన గ్రామంలో ఎంతో నిర్మాణం చేయడం జరిగింది. అటువంటి మన ప్రియతమ నేతకు అండగా నిలబడే సందర్భం ఈరోజు మనందరికీ వచ్చింది. మరి మీ అందరికీ తెలుసు, రెండు వేల తొమ్మిది అదేవిధంగా రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి రెండు సార్లు కూడా విజయాన్ని అందుకుని మనందరికీ మనందరికీ కూడా అందుబాటులో ఉండే వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకు అండదండగా, చేదోడు వాదోడుగా, కైదండగా నిలిచిన నాయకుడు మన ప్రియతమ నేత శ్రీ వేటుకూరి. మీ ఆశీస్సులు కోరుతూ మీ అండదండల కోసం మీ ఓట్లు అభ్యర్థిస్తూ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన కలవపూడి శివరామరాజు గారు ఈరోజు మన గ్రామానికి విచ్చేశారు. ముందుకు వచ్చి మన ప్రియతమ నేతకు అండగా నిలబడి మీ ఆశీస్సులు అందజేసి ఘన స్వాగతాన్ని తెలియజేసి రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ వేటుకూరి వెంకట శివరామరాజు గారు కలవపూడి శివ గారికి అఖండ విజయాన్ని చేకూర్చాల్సిందిగా కోరుచున్నాం. ఓటరు మహాశయులారా, అడుగున మారు మన ప్రియతమ నేత మీ ఆశీస్సులు కోరుతూ మీ అండదండల కోసం మీ ఓట్లు అభ్యర్థిస్తూ మీ ముందు శివగారి నాయకత్వం, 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 శివగారి నాయకత్వం. మన ప్రియతమ నేత శివ స్వచ్ఛంద సేవా సంస్థ అధినేత శ్రీ వేటుకూరి వెంకట శివరామరాజు గారు, కలవపూడి శివ గారు మీ ఆశీస్సులు కోరుతూ మీ అండదండల కోసం మీ ఓట్లు అభ్యర్థిస్తూ మీ ఓట్లు అభ్యర్థిస్తూ ఈ రోజు మీ ముందుకు వస్తున్నారు. కావున ప్రతి ఒక్క తల్లి, చెల్లి, అక్క, అన్న, అవ్వ, తాత కూడా ముందుకు వచ్చి మన ప్రియతమ నేతకు అండగా నిలబడి మీ ఆశీస్సులు అందజేసి ఘన స్వాగతాన్ని తెలియజేసి మీ పవిత్రమైన, అతి విలువైన, ఘనమైన ఓటు ముద్రను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన ప్రియతమ నేత శ్రీ కలవపూడి శివ శివరామ వేటుకూరి వెంకట శివరామరాజు గారు కలవపూడి శివ గారికి వేసే అత్యధిక ఓట్ల మెజార్టీతో మన అభ్యర్థి కలవపూడి శివ గారికి అఖండ విజయాన్ని చేకూర్చండి. సోదర సోదరీమణులారా, మన ప్రియతమ నాయకులు శివ స్వచ్ఛంద సేవా సంస్థ అధినేత శ్రీ వేటుకూరి వెంకట శివరామరాజు గారు కలవపూడి శివ గారు రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
గుంట, గోరింతోట, అలాగే ఉప్పుగుంటలో ప్రజలందరూ కూడా అపూర్వమైన స్వాగతాన్ని ఇచ్చి అందరూ కూడా అభిమానంతో ఆదరించడం నాకెంతో ఒక బలాన్ని ఇచ్చింది. ఎందుకంటే మనం ఏ గ్రామంలోకి వెళ్ళినా ఆ గ్రామంలో మనం గతంలో ప్రభుత్వం ద్వారా వచ్చిన సంక్షేమాన్ని అందరికీ సక్రమంగా అందించగలిగాం. అట్లాగే అభివృద్ధిని రోడ్లు కానీ మంచినీటి వ్యవస్థ కానీ బాగా చేయగలిగాం.
మెయిన్ ఎవరికైనా ఇబ్బంది ఉందంటే ఇబ్బంది పరిష్కారానికి కృషి చేస్తాం. అదే భావనతోటి ప్రజలందరూ కూడా ఆశీర్వదించే విధంగా ముందుకు వస్తూ మద్దతు తెలుపుతున్నారు. ప్రతి చోట కూడా మంచి ఆదరణ లభిస్తూ ఉంది. ఉండి నియోజకవర్గంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ ఉండి నియోజకవర్గ ప్రజల ఆకాంక్షకు తగ్గట్టుగా నేను ముందుకెళ్తున్నాను. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా నమ్మకంతో ఉన్నారు. వాళ్ళ నమ్మకానికి తగ్గట్టుగా నేను ఒక విశ్వాసంతో, కృతజ్ఞుడిగా, బాధ్యతతోటి అందరికీ అందుబాటులో ఉండి పనిచేస్తాను. అదే నమ్మకం ప్రజానీకంలో కూడా ఉంది. ఈరోజు అత్తమూరు గ్రామం వచ్చినప్పుడు గ్రామంలో కొన్ని మంచినీటి సమస్యని చెప్పారు. అట్లాగే వీధి దీపాలు లేవని చెప్పారు. అలా చిన్న చిన్న సమస్యలు కూడా వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా పరిష్కారాన్ని, ప్రతి సమస్యకి పరిష్కారం చూపించే దిశగానే మనం ఇరవై ఏళ్ళు ప్రజల్లో ఉన్నాం. ఇప్పుడు ఖచ్చితంగా ఏ చిన్న సమస్యకైనా ఎవరైనా నాకు చెప్పుకునే పరిస్థితి ఉంటుంది. నేను కూడా సమస్యని చిత్తశుద్ధితోటి పరిష్కరించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి ప్రజల అవసరాలకు తగ్గట్టుగా సమస్యలను పరిష్కారం చేసే దిశగా పనిచేయగలుగుతానని.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.